ఓం సరస్వతి మహాభాగ్యే విద్యే కమలలోచన విశ్వరూపే విశాలాక్షి విద్యం దేవి నమస్తుతే జయ జయ దేవి చరచర సరి కుచయుగ శోభిత ముక్తహరే నిన రంజిత పుస్తక హస్తే భగవతి భారతీదేవి నమస్తుస్తే. మాఘశుద్ధ పంచమి దీనినే వసంత పంచమి లేదా శ్రీ పంచమి అని కూడా అంటారు. ఈ రోజు చదువుల తల్లి సరస్వతి దేవి ప్రాదుర్భవించిన రోజు. దేవి భాగవతం మరియు బ్రహ్మవైతర పురాణాలలో ఈ తిథి యొక్క మహిమను ప్రస్తావించడం జరిగింది. ఈ రోజున సరస్వతి అమ్మవారిని పుస్తకాది రూపాలలో పూజించిన, విగ్రహాలలో ఆవాహన చేసి కొలిచిన సర్వ ఇష్టాలు నెరవేరుతాయని, విద్య స్ఫురణ, ప్రజ్ఞ, వాక్కు, మేధశక్తి మొదలవుతుందని, వృద్ధి చెందుతాయని పండితులు చెబుతున్నారు. ఈ సందర్భంగా చిన్నపిల్లలకి అమ్మవారి దేవాలయంలో సామూహిక అక్షరాభ్యాసం కార్యక్రమాలు నిర్వహించారు. తరువాత ధవల కుసుమాలతో, తెల్లని పూలతో సరస్వతి అమ్మవారిని పూజించి క్షీరాన్నం నివేదన చేసి అమ్మవారిని స్తుతిస్తూ ఆ తల్లి అనుగ్రహం కోసం అమ్మవారిని ఆరాధించారు.
సో మళ్ళీ కుడి చేతి పెట్టండి. ఓం మహాసరస్వతే నమః. ఓం ఏదా దేవేషు మానారహాగా విశ్వాచే భద్రా సుమనస్య మానా త్వయా జుష్టార్ధమానా దురక్తా బృహద్దదేవ విదతే సువీరాః విత్తయా బ్రహ్మ గతశ్రీరతత్వయా త్వయా జుష్ట చిత్రం విందతే వసుసాన జుషు సద్రవినో నమేదే మేధాం మహేంద్రో దదాతు మేధాం దేవి సరస్వతే మేధాం మే అశ్వినా భావా దత్తాం పుష్కరస్సన అప్సరాసుయా మేధా గంధర్వేషు జన్మనః దైవీం మేధా సరస్వతి సామాం మేధా సురభిర్షదాగుస్వా ఆమాం మేధా సురభిర్విశ్వరూప హిరణ్యవర్ణ జగతే జగమ్య ఊర్జస్వతి పైసా పిన్నమాన సామాం మేధా సుప్రతీకాశంతాం మయి మేధాం మయి ప్రజా మయి మేధాం మయి ప్రజాం మయి అగ్నిస్తేజో దదాతు మయి మేధా మయి ప్రజాం మయింద్ర ఇంద్రియం దదాతు మయి మేధా మయి ప్రజాం మయి శౌర్య రాజో దదాతు. హంసహంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం ధ్రువం తే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. ఒకసారి సూర్యుడికి నమస్కారం చేసుకోండి. ముహూర్తకాల సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. యజమానస్య పుత్రకస్య పుత్రికస్య అఖండ విద్యా బుద్ధి ప్రాప్తిరస్తు. అందరూ కూడా అనుకోండి తదాస్తు.